కామారెడ్డి జిల్లా జుక్కల్ నియోజకవర్గం కారులో వచ్చిన వ్యక్తులు ఆవును అదే కారులో ఎక్కించుకొని వెళ్లిన ఘటన పిట్లంలో ఈ నెల ఐదున జరగగా ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఇందుకు సంబంధించిన దృశ్యాలు సీసీ ఫుటేజ్లో రికార్డయ్యాయి. పిట్లం వాసి రమేష్కి చెందిన ఆవు, రెండు లేగదూడలు ఎప్పటిలాగా ఇంటికి రాకపోయేసరికి అటూ ఇటూ వెతికాడు. చోరీకి గురైనట్టు గమనించి ఈ నెల పదకొండున స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా ఎస్ఐ నీరేష్ కేసు నమోదు చేశారు.